Kartikeya Ganesh అండి ఇది. ఈ సంవత్సరం కొత్తగా చూద్దామని మేము ఒక అరెకరం వేసాము. అయితే కొంచెం మందులు లేట్ అయినా కానీ మందు కట్టలు తక్కువలో కూడా చేను నలుపుగా ఉండటం, కాపుగా పరంగా కానీ సైజు కానీ అంతా బాగానే ఉంది. విత్తనం వేసుకోదగ్గ విత్తనం అని అనుకుంటున్నాం సార్.
ఎన్ని వేలు మొక్క వేసి ఉంటారు సుమారుగా?
12,000 దాదాపుగా 11,500 12,000 పెట్టింది.
11-12 వేలు వేసి ఉంటారు. ఏ టైంలో వేసారన్నా ఇది మామూలుగా మీరు ప్లాంటేషన్ అది?
ప్లాంటేషన్ అయితే సెప్టెంబర్ మొదటి వారంలో వేసాం.
సెప్టెంబర్ మొదటి వారంలో. ఇప్పుడు ఎన్ని రోజులు అయితే సుమారుగా ఈ చేను వేసి ఇట్లా?
సెప్టెంబర్ మొదటి వారం అంటే
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్.
జనవరి 4 నెలలు, 120 రోజులు అంతే.
ఏదైనా కానీ 120 రోజులు, అంతేనా? 120 రోజులు చేను. ఇంతవరకు ఏం కోయలేదుగా?
120 రోజులు. ఏం కోయలేదండి.
సరే, ఈ విత్తనం గురించి అయితే రైతులకు మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే వేసుకోవచ్చు అంటారా ఈ విత్తనం?
బొబ్బరి నాపుతుంది, కాపు బాగా ఉంది.
బొబ్బరి నాపుతుంది, అది మెయిన్.
బొబ్బరి నాపుతుంది, కాపు బాగా చిక్కన చిక్కన కాపు.
ఓకేనా? కాపు విషయానికి వచ్చి మిగతా రకాలతో పోల్చుకుంటే ఎట్లా ఉంది?
మిగతా రకాల కన్నా బెటర్గానే ఉంది.
బెటర్గా ఉంది. కాపు విషయంలో కానీ, బొబ్బరి విషయంలో కానీ, తామర పురుగు కానీ, నల్లి కానీ ఏదైనా తట్టుకోవడంలో అయితే
మందు కూడా ఒక రోజు లేట్ అయినా కానీ ఇబ్బంది పెడతలేదు విత్తనం.
మామూలు మిగతా రకాలకి 3 రోజులకి 4 రోజులు కొడతామని చెబుతూ ఉంటారు. ఇది వారానికి ఒకసారి కొట్టినా కానీ ఏ ఇబ్బంది లేదుగా?
ఇబ్బంది ఏం లేదు,
ఓకే, రైతులకి ప్రమోట్ చేసి వేసుకోవచ్చు అని చెబుతాం.
వేసుకోవచ్చు అండి విత్తనం.
ఓకేనా? ఓకే.